మల్కాజిగిరి నియోజకవర్గంలో బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా దీక్ష దివసం జరుపుకున్నారు. కార్యక్రమంలో భాగంగా కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ర్యాలీగా బయలుదేరారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మరి రాజశేఖర్రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు తెచ్చిన గొప్ప నాయకుడు కేసీఆర్ అని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్రెడ్డి అన్నారు. 10 సంవత్సరాలలో కేసీఆర్ తెచ్చిన అభివృద్ధిని 2 సంవత్సరాల కాంగ్రెస్ సర్వనాశనం చేసిందని ఆయన అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పినట్టు 500 రోజులలోనే కేసీఆర్ ముఖ్యమంత్రి పదవి స్వీకరిస్తారని, తెలంగాణను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తారని మల్కాజ్గిరి ఎమ్మెల్యే అన్నారు. దీక్ష దివస్ పురస్కరించుకుని మల్కాజిగిరి పరిధిలోని మల్కాజ్గిరి వినాయక నగర్ నేరేడ్మెటలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.